ఈ కేటీఎం ఏ కంప్లైంట్ మీద వచ్చింది తమ్ముడు?
ఫ్రంట్ ఫోర్క్ సెక్షన్ అన్న ఒకటి, అంటే ఫోర్క్.
ఫోర్క్ సెక్షనా మొత్తం? ఈ ఫోర్క్ సెక్షన్ ఎక్కువ పోతూ ఉంటుంది ఏంటిది?
అవునన్నా,
ఇప్పుడు 100 cc నుంచి 125, 150, 225 మొత్తం చేస్తావు తమ్ముడు?
390 అనేది.
390. ఓకే. ఇదేంటి కంప్లైంట్ ఏంటి?
ఇది ఇంజిన్ కంప్లైంట్ అన్నది, ఇంజిన్ సీజ్ అయిపోయింది.
ఇంజిన్ కంప్లైంట్. ఇది కేటీఎంఏనా?
KTM 390 అనేది.
390. Okay okay. Hello friends, నమస్తే. ఇప్పుడు మనం తేజ బైక్ గ్యారేజ్ దగ్గర ఉన్నాం. ఇంకా అనంతపల్లి, నల్లజర్ల మండలం అనంతపల్లి చోడవరం రోడ్లో ఉన్నాం. ఇక్కడ తేజ అని బ్రదర్ ఉన్నారు. ఇక్కడ అన్ని బైక్స్ కూడా సర్వీస్ అయితే బ్రహ్మాండంగా ఉంటుందని నేను ఉన్నా విని దాని గురించనే ఒక వీడియో చేద్దామని వచ్చాను నేను ఇక్కడికి. ఇక్కడ 100 cc నుంచి అన్ని 150, తర్వాత 160, 225 మొత్తం అన్ని కూడా సర్వీస్ అయితే బాగుంటుంది. మొత్తం బోర్ అన్ని చేస్తావు తమ్ముడు నువ్వు?
చేస్తాను.
నేను అంటే అబ్జర్వ్ చేసింది అది. ఇంకేంటి తమ్ముడు నువ్వు స్పెషల్ ఏంటి అంటే హీరో చేస్తావా, హోండా చేస్తావా, యమహా చేస్తావా, సుజుకి చేస్తావా?
బజాజ్ అన్న, Pulsar ఎక్కువ.
Bajaj, only Bajaj special, Pulsar A to Z మొత్తం.
Pulsar అయితే ఎటు జెడ్ అన్నీ చేస్తాం. ఎక్కువ బజాజ్కి ఎక్కువ ఫేవర్ ఉంటుంది.
అంటే నీకు నెలకు 2-3 బోర్లు వస్తుంటాయా?
నెలకు 10 దాకా వస్తాయి అన్న.
10 బోర్లు. అబ్బా, ఆహా. పని ఎక్కడ నేర్చుకున్నావు?
ఎర్ని కూడా అన్న.
ఎన్నగూడలో నేర్చుకున్నావు. చిన్నప్పటి నుంచి బైక్ మెకానిక్నా?
చిన్నప్పటి నుంచి కానీ 10th office, 10th నుంచి.
10th చదువుకున్నావు. 10th చదువుకుని తర్వాత అప్పటి నుంచి బైక్ మెకానిక్కే. అంటే సపరేట్గా దీనికని ట్రైనింగ్కి వెళ్ళడం కానీ అంటే ఏం చేసావా ఏమన్నా?
లేదన్న, మొత్తం మా గురువు గారి దగ్గర ఒక 4 years అక్కడ ఉన్నా.
గురుగారి దగ్గర 4 years అక్కడ నుంచి. అంటే మొత్తం బైకు, ఇంజను, తర్వాత దానికి సంబంధించి క్లచ్ ప్లేట్ మొత్తం A to Z అన్నీ చేస్తావు.
A to Z అన్న, అన్ని బ్రాండెడ్.
అన్ని బ్రాండెడ్, రాయల్ ఎన్ఫీల్డ్ దగ్గర నుంచి మొత్తం
ఎన్ఫీల్డ్ అంటే మా ఒక మైనర్సే చేస్తాను, ఇంజిన్ వరకు వెళ్ళను. అంటే చైన్స్ పాకెట్స్ కానీ ఫోర్ కప్స్ కానీ అవన్నీ చేస్తాను.
రాయల్ ఎన్ఫీల్డ్ అయితే. అంటే BS6 ఇప్పుడు వచ్చింది కదా కొత్తగా, దాని గురించి తర్వాత ఇంజిన్ సైడ్ సెన్సార్లు ఎక్కువ ఉన్నాయి, దాని గురించి కంప్లైంట్లు వస్తున్నాయి అని ఇప్పుడు BS6 ఏమైనా చేసావు ఇప్పుడు వరకు?
లేదన్న, అంటే మైనర్ రిపేర్ అన్న, సెన్సార్ పరంగా వెళ్ళలేదు,
మైనర్ అంటే ఇప్పుడు చైన్ కిట్, తర్వాత ఇంక ఈ క్లచ్ ప్లేట్ వేయడం అటువంటివి తప్ప ఇంకా ఇంజిన్ సైడ్ అయితే ఇప్పుడు వరకు బోర్ అయితే ఏం చేయలే.
అవైతే చేస్తాను. BS6 చేశానన్న, వైరింగ్ పరంగా వెళ్ళదు అలా షోరింగ్ BS6 మట్టుకి.
వైరింగ్ పరంగా వెళ్ళా, వైరింగ్ అయితే షోరూమ్కి వెళ్ళిపోవాలా BS6 మట్టుకి?
ఇవి నార్మల్ అయితే అయిపోతాయి.
నార్మల్ అయితే అయిపోతాయి. ఇంకా ఇప్పుడు ఏంటి తమ్ముడు ఇంకా స్పెషాలిటీ అంటే ఇంకేం బైకులు చేస్తావు? అవి కాకుండా రీమోడల్ ఏమైనా చేసావా?
చేశాను.
రీమోడల్ ఏమేం చేసావు రీమోడల్లో?
CD 100 SS ఒకటి, స్ప్లెండర్ ఒకటి చేశాను, CBZ ఒకటి, ఎప్పుడో 4 years back.
CBZ అంటే ఇప్పుడు రావట్లేదు, కాకపోయింది కదా Old model.
Old model.
అంటే రీడిజైనింగ్ అంటే ఎలాగా సపరేట్ నువ్వు పార్ట్స్ ఏమైనా చేయడమా లేకపోతే ఎలాగా?
లేదంటే కలర్ మార్చి కొద్దిగా డిజైన్ కూడా మారిపోద్ది, లుక్ కూడా మారిపోద్ది. ఫుల్ రిజిస్ట్రేషన్ అయితే ఒక 4 బైక్స్ వరకు చేశాను. యాక్టివా, జూపిటర్,
అది మళ్ళీ ఇప్పుడు ఏదో ప్యాషన్ ప్లస్ ఏదో అంటున్నావు కదా, అది ప్యాషన్ ప్రో ఏ మోడల్ అది?
ప్యాషన్ ప్రో అన్న, 2013 అన్న.
2013. తమ్ముడు అయితే దాన్ని రీడిజైన్ చేస్తున్నాడు. ఓన్లీ ఫ్రేమ్ దగ్గర నుంచి మొత్తం పార్ట్స్ అన్నీ కూడా సపరేట్గా తెచ్చుకుని అయితే రీడిజైన్ చేస్తున్నాడు. సపరేట్గా తొందరగా ఈ వీడియో కూడా పెడతాను, అది తొందరలో వీడియో అప్లోడ్ కూడా చేస్తాను. ఇది రాయల్ ఎన్ఫీల్డ్ అండి మీది?
అవునండి.
ఓకే. అంటే తేజ మీకు ఎప్పటి నుంచి తెలుసు?
నాకు ఒక 4 ఇయర్స్.
అంటే అంతకుముందు బైక్ కూడా ఎక్కడ చేయించేవారు, తర్వాత ఇప్పుడు రాయల్ ఎన్ఫీల్డ్ కూడా ఇప్పుడా?
అంతకుముందు ఇక్కడ చేయించేవాడిని నేను. ఇంతకుముందు.
అంటే ఎలా సర్వీస్ ఎలా ఉంటుంది ఇక్కడ?
బాగుంటుందండి, పర్ఫెక్ట్గా చేస్తారండి.
బాగుంటుంది అంటే పర్ఫెక్ట్గా చేస్తారు.
లేట్ అయినా సరే పర్ఫెక్ట్గా చేస్తారు.
అంటే రిపీట్ కంప్లైంట్లు రావు?
రిపీట్ కంప్లైంట్ రావండి, మన కస్టమర్కి నచ్చినట్టు విధంగానే చేస్తారండి.
అంటే రీజన్ రేట్ ఎలా తీసుకుంటారు?
రీజనబుల్ రేట్ అండి. ప్రతి ఒక్కరు చూస్తున్నారు కానీ బండ్లు ఎన్ని ఉన్నాయో బాగా చేస్తాను.
తర్వాత ఈ తమ్ముడు వచ్చి అనంతపల్లిలో ఉంటాడు. తర్వాత మీ దగ్గర ఏ బైక్ ఉన్నా మొత్తం అంటే మీకు ఏసీసీ అన్న స్కూటీలు కూడా చేస్తా తమ్ముడు?
చేస్తాను.
స్కూటీ తర్వాత అంటే ప్లెజరు, యాక్టివా, యాక్సెస్ 125 అని చేస్తావా?
A to Z అన్న. అన్నీ.
ఈ తమ్ముడు అయితే మీకు బైక్ ఏదైనా రీడిజైన్ చేయాలన్నా లేకపోతే మీరు ఏ బైక్ అన్నా సర్వీస్ చేయాలన్నా ఇంజన్ దగ్గర నుంచి మొత్తం అన్ని A to Z అని చేస్తాడు. ఏ పేరు తమ్ముడు? తమ్ముడు మీ పేరు?
తేజ్ అన్న.
తేజ. తేజ, నీ ఫోన్ నెంబర్ చెప్పు.
7995293559.
అది నల్లజర్ల మండలం అనంతపల్లి. అది తమ్ముడు నెంబర్ కింద వీడియో కింద డిస్క్రిప్షన్ కూడా ఇస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఒకసారి కాల్ చేయండి. అలాగే మీకు ఈ ఇంజిన్ సంబంధించి లేకపోతే బైక్ సంబంధించి మైలేజ్ సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా మీరు ఫోన్ చేసి మాట్లాడచ్చు. ఓకే తమ్ముడు.